ఎయిటీన్ ఇయర్స్ మనకు పైబడి ఉండాలి తర్వాత మొన్నటి వరకు కూడా ఎయిట్ క్లాస్ ఏమి ఇబ్బంది లేదు చదువుకో ఈ ప్రక్రియ పూర్తిగా వచ్చితాం ఇది ఎక్కడ పేపర్ వర్క్ లేదు కంప్లీట్గా ఆన్లైన్ అందుకే మనం చాలామంది కి రీచ్ కాలేకపోతున్నాం వాళ్ళకి చాలా మందికి తెలియదు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవడం ఏంటి లేకపోతే ఆన్లైన్లో మనం ఈ యొక్క బెనిఫిషియరీ అప్లై చేసి ఆ సంబంధించిన ఈ అప్లికేషన్ ఆయన బ్యాంక్ మేనేజర్కి చూడాలన్నా కూడా కష్టం అవుతుంది ఇప్పుడు మేనేజర్లకు కూడా అవగాహన లేదు ఎందుకంటే మీకు ఆన్లైన్ అప్లికేషన్ వచ్చిందంటే ఆయన మెయిల్ చూసుకొని నాకేం రాలేదు సార్ ఆయనకు పిఎంఎఫ్ఎంఈ పోర్టల్లో వాళ్ళకు సపరేట్గా యూజర్ ఐడి పాస్వర్డ్స్ ఉంటాయి ఆ విషయం కూడా చాలా మంది మేనేజర్లకు తెలియదు దానివల్ల ఏమవుతుందంటే గ్యాప్ వస్తుంది అందుకనే మొదట్లో మేము ఎల్డిఎం గారి చేత డీడిఎం గారి చేత త్వరలో బ్యాంక్ మేనేజర్స్కి లోకల్గా ఎక్కువ మంది బ్యాంక్ మేనేజర్లు ఎవరైతే ఈ పొటెన్షియల్ ఏరియాస్లో ఉంటారో వాళ్ళకు కూడా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ను కలెక్టర్ గారు అదే మేరకు మనం కండక్ట్ చేయబోతున్నాం అప్పుడు వాళ్ళకు ఈజీగా ఉంటుంది సో వాళ్ళకు యూజర్ ఐడి పాస్వర్డ్స్ అన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో ఉంటాయి మనం ఇక్కడ చెప్పకూడదు ఎందుకంటే అతను ఫిటింగ్ కండిషన్లో ఉంటే అతను ఓకే చెప్పిన వెంటనే మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు

జిల్లా కలెక్టర్ గారు డిఐపిసిలో ఇచ్చిన ఆదేశాల అనుసారం ఈరోజు బీఆర్టీఏ ఫీల్డ్ ఫంక్షనరీస్కి అలాగే మెప్మా సిబ్బందికి అలాగే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్లోని ఎస్కి ఈరోజు ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యాక్టివిటీస్ మీద చేయడం జరిగింది ఇందులో ముఖ్యంగా రెడీ టు గిట్ రెడీ టు కుక్ అనే రెండు రకాలుగా మనం ఫుడ్ ప్రాసెసింగ్లోని ఈ ఆహార పదార్థాలని వర్గీకరించవచ్చు ముఖ్యంగా తినడానికి సిద్ధంగా ఉండేది అలాగే వండడానికి సిద్ధంగా ఉండేది ఏ విధంగా మనం ప్రైమ్ మినిస్టర్ ఫార్ములైజేషన్ ఆఫ్ మైక్రో ఫుడ్ ఎంటర్ప్రైజెస్ అనే పథకం కిందకి తీసుకురావ రావచ్చు అలాగే ఏ విధంగా అయితే వాటిని మనము సబ్సిడీలను ఈ యొక్క కొత్తగా స్టార్ట్ చేస్తున్న ఎంటర్ప్రినర్స్కి అలాగే కొద్దిగా మొదలుపెట్టి వాళ్ళకు ఎండెడ్ మెషినరీస్ ఇవ్వడానికి ఈ యొక్క పిఎంఎఫ్ఎం స్కీమ్ ద్వారా ముప్పై ఐదు శాతం సబ్సిడీతో పది లక్షల రూపాయలు పెంచకుండా రాయితీలు అందించడానికి జిల్లాలో కొత్తగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం ఉద్దేశంతో ఈరోజు ఫీల్డ్ క్యాక్షనరీస్కి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారికి మరింత అవగాహన కల్పించడం వల్ల తద్వారా మొత్తంగా వారి యొక్క లబ్ధిదారులకి వీరు అవగాహన కల్పించి వారు ఎక్కువగా ఈ ఫోన్లోకి తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతున్నది ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మరి ఈరోజు పెద్ద ఎత్తున డిఆర్డిఎఫ్ ఫీల్డ్ సిబ్బంది అలాగే మెగ్మ ఫీల్డ్ సిబ్బంది వచ్చేసిన వారికి అందరికీ కూడా ఈరోజు ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని ఈ తిక్కంభావన్ నెల్లూరులో మేము ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ ద్వారా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఫుడ్ ప్రాసెసింగ్ వారి ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం